హాయ్.
హాయ్.
మీ పేరు?
భవానీ ప్రసాద్.
ఓకే, చిన్న ఫన్నీ logical questions అడుగుతాను. ఒక SIDE నుంచి వస్తుంది, ఇంకో SIDE నుంచి వెళ్తుంది, ఏంటది?
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఒక SIDE నుంచి వస్తుంది,
ఇంకో SIDE నుంచి పోతుంది.
ఒక SIDE నుంచి వస్తుందా?
ఇంకో SIDE నుంచి పోతుంది, వచ్చిన దారిలో పోదు.
వచ్చిన దారిలో బాదు.
ఏంటది?
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
చాలా ఈజీ.
ఒక సైడ్లో వచ్చి వచ్చిన దారిలో బాదు.
ఒక SIDE నుంచి వస్తుంది, ఇంకో SIDE నుంచి పోతుంది, ఏంటది?
ట్రైన్.
ట్రైన్ వచ్చిన దారిలో కూడా పోతుంది.
వచ్చిన దారిలో మళ్ళీ పోదా?
వచ్చిన దారిలో మళ్ళీ పోతుంది.
ఆహా, ఓకే.
రావడమే పోవడము, రావడం పోవడమే ఉంటుంది.
ఏమైందిరా?
ఓకే.
ఓకే.
ఇలానే వెళ్తుంది.
అంటే అది
ఇలా రాదు.
I think వాటో what.
Vehicles సంబంధించా లేదంటే ఇంకేమన్నా? అవి చెప్పరా?
ఎందుకు డౌట్ వచ్చింది?
క్లూ ఇవ్వచ్చు కదా.
వెహికల్ అంటే ఎలా అయినా వచ్చిన దారి వస్తుంది.
అంటే అదే దానికి క్లూ ఇవ్వచ్చు కదా.
Vehicles అయితే కాదు.
ఆప్షన్స్ లేవా? ఆప్షన్స్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఆప్షన్స్ రెగ్యులర్ గా చూస్తాం.
రెగ్యులర్గా
రోజు చూస్తాం.
రోజునా?
పక్కా డైలీ చూస్తాం.
ఓకే.
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు.
ముందరకు వెళ్తున్నాయి.
మంచి టాస్క్ ఇస్తాను.
ఏదో తేడాగా ఉందేంటి?
అమ్మో అమ్మో, ఇదేంది ఇది? ముందరకు వెళ్తుంది, వెనక రాదు. అస్సలు రావట్లే దాంట్లో.
నాకు తెలీదమ్మా.
ఏం మీరు చెప్పాలి ఏవో ఒకటి.
సరే, టాస్క్ ఏంటంటే
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఒక 4 ఆప్షన్స్.
ఆప్షన్స్ అంటే టాస్క్ ఇచ్చాక చెప్తా.
ఆహా, అబ్బా,
టాస్క్ అంటే ఏం లేదు, నువ్వు ఎప్పటి నుంచో ఇష్టపడుతున్న ఒక అమ్మాయి,
అమ్మాయి తలరాత.
ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి లవ్ చేస్తున్నావు, ఇప్పుడు వచ్చి నీ ముందర ఉంది, అమ్మాయికి ప్రపోజ్ చేసి ఇంప్రెస్ చేయాలి, ఎట్లా చేస్తావు?
అంటే అది రే రామ్.
నువ్వు ఎట్లా ఉంది డైరెక్ట్గా నువ్వు అంటే?
అంటే మ్యారేజ్కి ఒప్పించాలి.
అంటే ఎస్.
ఎలా, ఏం మాట్లాడతావు, ఏం చెప్తావు, ఏం చెప్పి ఇంప్రెస్ చేస్తావు? సిగ్గే.
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
నేను అదే, నువ్వంటే నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం.
నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అంతే.
Fantastic Firangi, you're amazing. Thank you. Good.
Impress అవ్వరు.
ఇంప్రెస్ అవ్వరా?
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
నాకు తెలీదు.
కొత్తగా
కొత్త అంటే నేను ఎప్పుడు అమ్మాయిలకి అలా చేయను, నాకు తెలియదు అమ్మా. అంతా అంతా మా ఫ్యామిలీ.
చాలా మిస్టేక్ చేస్తున్నారు కదా. అచ్చా.
అమ్మ నాన్న ఎట్ చెప్తే అట్లే.
అచ్చా.
అట్లనే.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా.
కానీ చెప్పు సరే, సినిమాలలో చూస్తావు కదా వాళ్ళు ఎట్లా ప్రపోజ్ చేస్తారో అట్లా ప్రపోజ్ చేయి.
వాళ్ళంటే
అప్పుడు అనుకుంటావు కదా అరే నేను కూడా ఇట్లా ప్రపోజ్ చేయాలని
అనుకుంటాం కానీ అట్లా నాకు అంత అమ్మ నాకు భయం.
ట్రై. నాకేం చేయకు, కెమెరా చెయ్యి.
నీకు చేయట్లే మేడం, నీకు చేయట్లే.
చెయ్యు, చెప్పు.
ఏమని చెప్పాలి?
ప్రపోజ్ చెయ్యి అంటే జస్ట్ ఇంప్రెస్ చేయాలి అమ్మాయిని.
I love you అని చెప్తా సింపుల్గా.
సార్ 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 ఏంటి సార్ అది?
I love you అని చెప్పి నేను చిన్నప్పటి నుంచి లవ్ చేస్తున్నాను చెప్తే ఎవరు నమ్ముతారు చెప్పి ఇప్పుడు?
నమ్మరా మరి? ఇంకేం మరి ఇంకేం కోసుకోవాలనా?
మ్యారేజ్ చేసుకోవాలి నిన్ను. ఆ మాట
కోసుకోవాలనా?
ఏదో తేడాగా ఉందేంటి?
అంటే కోసుకుంటే నమ్ముతారా?
అంటే అది కాదు, ఇంకేం చేయాలి మరి? అప్పుడు తను ఇంకా సరే నువ్వు నమ్మకపోతే తను ఏం చేయాలో చెప్తే తను చేస్తాం అంతే.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
మన ఇంప్రెస్ చేయాలంటే ఇంకా అదే చెప్తాం కదా, లేదంటే దానికి చాక్లెట్ ఇవ్వాలా, ఫ్లవర్ ఇవ్వాలా? మరి
కొత్త చెప్పాలబ్బా, మ్యారేజ్ కొప్పియాలి.
మ్యారేజ్ ఒప్పుకోవాలంటే ఇంకా మా పేరెంట్స్ ఒప్పుకోవాలంటే ఏం చేస్తాం?
అరే నువ్వు జస్ట్ టాస్క్ అబ్బా ఇప్పుడు.
అవునే టాస్క్. సరే ఓకే, నేనైతే అదే చెప్తా, చిన్నప్పటి నుంచి నువ్వంటే నాకు చాలా ఇష్టం, సో నేను లవ్ చేస్తున్నాను, మ్యారేజ్ చేసుకోవాలనుకో నేను చెప్తా.
ఓకే, ఇంప్రెస్ అయిపోతుంది.
ఆన్సర్ చెప్పండి.
సరే చెప్తా, చెప్పనా?
చెప్పు.
అది రోజు చూస్తాం మనకి, ఈ సీజన్ లో కొంచెం తక్కువ వస్తుంది మనకి.
ఈ సీజన్లో
అంత కనిపించదు మనకి.
ఏందో మీరే చెప్పండి ఆన్సర్.
సన్ రైజ్ అబ్బా.
సన్ రైజ్ ముందుకు
ఒక SIDE నుంచి వస్తుంది, ఒక SIDE నుంచి పోతుంది.
నిజమేనా పుల్లారావు?
వచ్చిన దారిలో వస్తుందా? సాయంత్రం మళ్ళీ అవుతుందా? పొద్దున్న. ఓకేనా? ఇంకో క్వశ్చన్. అందరికీ చెప్పి వస్తుంది, చెప్పకుండా పోతుంది, ఏంటది? అందరికీ చెప్పి వచ్చింది, ఎవరికి చెప్పకుండా పోతుంది, ఏంటది?
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
ఏది సార్?
అదే ఏదైనా సరే ఎందుకు అంటున్నాను.
ఈ సమ్మర్ సీజన్సా?
ఏంటి
సీజన్స్ కాదు.
అంతే కదా ఈ మంత్లో. ఓకే
చెప్పి వచ్చింది, చెప్పకుండా పోతుంది, ఏంటది?
చెప్పి వచ్చింది, చెప్పకుండా పోకుండా పోతుంది ఏంటది?
తెలియదు, మీరే చెప్పండి.
అందరికీ చెప్పి వస్తుంది, ఒక్కొక్కరు దాన్ని ఫుల్ సెలబ్రేట్ చేసుకుంటారు. చెప్పకుండా పోయినప్పుడు
ఫెస్టివల్స్. ఫెస్టివల్సా?
అబ్బా, ఏం వాడకమయ్యా, అబ్బో.
ఫెస్టివల్స్ చెప్పకుండా పోతుందా ఫెస్టివల్? అయిపోయింది, ఈ రోజుతో ఫెస్టివల్ అయిపోయింది.
చెప్ప.
ఇది చెప్పి వస్తుంది, చెప్పకుండా అసలు అన్ఎక్స్పెక్టెడ్గా పోతుంది. అప్పుడు అందరూ
హ్యాపీనెస్.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
అంతే కదా. ఇప్పుడు మనకి ఏదైనా వచ్చిందంటే ఓకే, అది కాదు, ఏమున్నాయి?
ఏమైందిరా?
చెప్పి వస్తుంది, చెప్పకుండా పోతుంది.
పెద్ద సమస్య వచ్చి పడిందే.
రావట్లేదే.
చెప్పండి.
చెప్పకుండా పోయినప్పుడు మాత్రం పెయిన్ ఉంటుంది. పెయిన్ అంటే పెయిన్ కాదు, చాలా.
అమ్మో.
ఆ చెప్పకుండా పోయినప్పుడు కూడా చిన్న సెలబ్రేషన్ చేస్తారు, కానీ బాధతో చేస్తారు.
అవునా?
ప్రతి ఒక్కరు బాధతో చేస్తారు.
A few moments later.
మనిషి చెప్పండి, క్లూ చెప్పండి.
ఇచ్చానప్పా. క్లూ ఇచ్చాను, ఇప్పుడు ఇచ్చాను.
అంటే
నాకు అర్థం కాలేదు సార్.
మనిషి పుట్టి చనిపోవడం.
అదే ఆన్సర్. పుట్టడము, చనిపోవడం. చెప్పకుండా చెప్పి వస్తుంది, చెప్పకుండా పోయేది ప్రాణం.
చెప్పా కదా.
ఎలా గుర్తుపట్టావు?
థింక్ చేశా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
ఇప్పుడు మనం బిడ్డ పుడతానని తెలుస్తుంది కదా, బిడ్డ పుట్టినప్పుడు వచ్చిన హ్యాపీనెస్ ఒక తను చనిపోతే మళ్ళీ చాలా ఉంటుంది కదా.
Right answer.
Hi, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే స్మాల్ బాస్ అని స్పేస్ ఇచ్చి పద్మశ్రీ PADMASRI అని టైప్ చేసి 55555 SMS చేయండి. Please vote for me. Thank you.